Power star Pawan Kalyan రాజకీయ రంగంలో కూడా పవర్ స్టార్ అని నిరూపించుకున్నారు. ఏపీ అసెంబ్లీకి పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లోనూ ఘన విజయం సాధించి అరుదైన రికార్డును Janasena పార్టీ నెలకొల్పింది. భారతదేశ రాజకీయ రంగంలో ఇంతవరకు ఏ పార్టీ కూడా తాను పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ విజయం సాధించలేదు. వంద శాతం స్ట్రైక్ రేటు సాధించిన Pawan Kalyan దేశవ్యాప్తంగా అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. Pithapuram నుంచి పోటీ చేసిన పవన్ డెబ్బై వేల మూడు వందల యాభై నాలుగు ఓట్ల భారీ మెజారిటీతో గెలుపొందారు. సినీ పరిశ్రమలో Pawan Kalyan రచయిత, దర్శకుడు అయిన మాటల మాంత్రికుడు Trivikram Srinivas మంచి స్నేహితుడు. పవన్ రాజకీయంగా బిజీగా ఉన్నప్పటికీ Pawan Kalyan తరపున కథలను వినడం, దర్శకుడిని ఎంపిక చేయడం, నిర్మాతలను ఎంపిక చేయడంతో పాటు ఆయా సినిమాలకు సంబంధించిన అన్ని పనులను ఆయనే పర్యవేక్షించేవారు. అంతేకాకుండా రాజకీయ రంగంలో Pawan Kalyan ప్రసంగాలకు మాటలు కూడా రాస్తారనే పేరు ఉంది. ఎంతో మంది వీరిద్దరి స్నేహాన్ని విడదీయాలని ప్రయత్నించారు, కానీ సఫలం కాలేకపోయారు. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో కెరీర్ను ప్రారంభించిన Pawan Kalyan Janasena పార్టీ ద్వారా రాజకీయ రంగంలోకి అడుగుపెట్టారు. గత ఎన్నికల్లో రాజోలు నుంచి మాత్రమే Janasena గెలవగలిగింది. రెండు నియోజకవర్గాల నుంచి బరిలోకి దిగిన పవన్ రెండు చోట్ల ఓటమి పాలయ్యారు. అయినా పట్టుదలగా పార్టీని తన సొంత డబ్బులతో నడుపుకుంటూ వచ్చారు. ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకు కూడా తనకు సినిమాల ద్వారా వచ్చే ఆదాయం నుంచే ఇచ్చారు. తెలుగుదేశం బీజేపీతో కలిసి కూటమిగా ఏర్పాటైన Janasena బీజేపీ ఒత్తిడి ద్వారా కొన్ని సీట్లను త్యాగం చేయాల్సి వచ్చినా అంగీకరించారు. చివరకు వంద శాతం స్ట్రైక్ రేటుతో అద్భుతమైన రికార్డును నెలకొల్పారు. ఇటువంటి Pawan Kalyan జీవిత చరిత్రను ప్రస్తుతం Trivikram Srinivas కథగా తీర్చిదిద్దుతున్నారు. త్వరలోనే దీన్ని సినిమాగా తీయబోతున్నట్లు తెలుగు ఫిలిం నగర్ వర్గాలు చెబుతున్నాయి. కథ ఒక కొలిక్కి వచ్చిన తర్వాతే నటీనటుల ఎంపిక జరుగుతుందని చెబుతున్నారు. పూర్తి వివరాలు త్వరలోనే వెల్లడి కాబోతున్నట్లు తెలుస్తుంది.